నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. మార్కాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి పదోన్నతిపై పెద్దారుడు డిప్యూటీ ఎండిఓ అయినటువంటి శ్రీనివాస్కి, అదేవిధంగా గ్రేడ్ వన్ కార్యదర్శిగా రాయవరంలో పనిచేసి నెల్లూరు జిల్లాకు డిప్యూటీ ఎండిఓ అయిన మోహన్ రావును మార్కాపురం మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో ఘనంగా సన్మానించారు. శనివారం సాయంత్రం ఎంపీడీఓ బాలచెన్నయ్య అధ్యక్షతన జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో మార్కాపురం డిప్యూటీ ఎండీఓ స్వర్ణలత, ఏఓ భాగ్యవతి, పిఆర్ఏఈ మోహన్ రాజా, ఏపీఓ నాగరాజు, పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లు పాల్గొన్నారు. వీరు శ్రీనివాసరావును, మోహన్ రావును ఘనంగా సత్కరించారు.
మనకు ప్రమోషన్ రావటం మోహన్ రావు, శ్రీనివాసరావు చాలా ఆనందం. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ రావటం అనేది గతంలో కళ్ళగా మిగిలి ఉండేది, ఎదురు చూపులే. ఎప్పటికో వచ్చేది పది సంవత్సరాలు, పదిహేను, ఇరవై. దానిలో అందులో నేను కూడా ఒక బాధ్యుడినే. ఇరవై సంవత్సరాలకు ఒక్క ప్రమోషన్ తీసుకున్నాను ట్వంటీ ఇయర్స్ తర్వాత. ఇప్పుడున్న ప్రభుత్వం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రత్యేకించి కేరళలో జాబ్ చేసి ఇక్కడికి వచ్చిన మా కమిషనర్ కృష్ణతేజ గారు ఒక సమూలమైన సంస్కరణలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో తీసుకురావటం వల్ల ఇప్పటికీ ఒక ఘాటిలో పడింది పంచాయతీరాజ్ వ్యవస్థ. ప్రజలకు ఎంతో దగ్గరగా ఉండే పంచాయతీరాజ్ వ్యవస్థ, ప్రజలకు ప్రతినిత్యము ప్రతి అవసరాన్ని తీర్చే పంచాయతీరాజ్ వ్యవస్థలో విసుగు పుట్టిపోయే జాబు. ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు ఎంపీడీఓలుగా చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థ రాకముందు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రామ పంచాయతీ అనే పోస్ట్ ఉండేది. వాళ్ళ సర్వీస్ అంతా అక్కడనే రిటైర్డ్ అయిపోయేవాళ్ళు. అలాంటి పరిస్థితులకు ఇప్పుడు చెక్కు పెట్టారు ఈ గవర్నమెంట్లో. ముందుగా మనము ప్రభుత్వానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయాలి.
పెద్దగా అవగాహన లేదు, సబ్జెక్ట్ నాకు కొత్త. అట్లాంటప్పుడు నేను ఎవరి సలహాలు తీసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు అడిగినప్పుడు మోహన్ రావు సార్ పేరు చెప్పారు. సార్ వయసులో పెద్దవారు, నేను రమ్మంటే వస్తారా, ఆయన ఇబ్బంది పెట్టడం దేనికని నేను తర్జన భర్జనలో ఉన్నప్పుడు, లేదు సారు చాలా కోఆపరేట్ చేస్తారు మేడం అని చెప్పారు. సార్కి ఫోన్ చేసిన వెంటనే రెండు నిమిషాల్లో నా ముందున్నారు. ఉండడంతో పాటు సార్ నాతో ఎంక్వైరీ దగ్గరికి వచ్చి అక్కడ కొలతలన్నీ కూడా చేసి నాకు రిపోర్ట్ చేయడం విషయంలో కూడా చాలా హెల్ప్ చేశారు. ఆ ఒక్క సార్ గురించి చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే నా రైట్ హ్యాండ్ సార్.
ఎందుకంటే నేను సార్తో నాకు పరిచయం లేదు అంతకుముందు. రత్నకుమారి మేడం ఎంపీడీఓ గారి మేడంతో నా ఫోన్ నంబర్ తీసుకొని ఫోన్ చేసి మాట్లాడాను. తర్వాత కొన్ని కొన్ని ఫెస్టివల్స్ అప్పుడు నాకు విష్ చేయడము, అట్లా ఫోన్ ద్వారా పరిచయం, వ్యక్తిగతంగా నేను చూడలేదు. తర్వాత డిఎల్పిఓగా నేను పదవి బాధ్యతలు తీసుకున్నప్పుడు సారు వ్యక్తిగతంగా వచ్చి నన్ను అభినందించి, మీరు నేను మార్కాపురం ఎంపీడీఓ ఆఫీస్ ఏవోగా రావాలని నా మనసులో అసలు లేదు, నేను వేరే ఆలోచనలో ఉన్నా. కానీ సారు నేను ఇక్కడికి వచ్చానంటే అది సారు కృషి. లేదు మీరు ఎంపీడీఓ ఆఫీస్కి రండి, ఇక్కడికే రండి, కాదర్ సారు ఖమ్మం వెళ్ళిపోతున్నారు, మీరు మన ఆఫీస్కి రండి మేడం అని చెప్పారు. ఇక్కడ ఏ పోస్టులు ఖాళీగా నేను డిఎల్పిఓగా ఉన్నప్పుడు సారే సమన్వయం చేసుకున్నారు. ఏవో బాధ్యతలు, సీనియర్ అసిస్టెంట్ బాధ్యతలు రెండు సమన్వయం చేసుకుంటూ ఆఫీసులో ముందుకు నడిపించారు దాదాపు సంవత్సరం కాలం. సార్ ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మేడం ఫోన్ చేస్తారు, లేకపోతే సార్ నా దగ్గరకు వస్తే అట్లా మరి ఏవో బాధ్యతలు కూడా సార్ నిర్వహించారు. మరి ఇందాక రేవతి చెప్పినట్లుగా వ్యక్తిగతంగా కూడా నాకు తండ్రిలాగా అంటే నిజమే. ఎందుకంటే సారు అంటే ప్రొఫెషనల్గానే కాదు, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారన్నా నేనున్నాను అంటూ ముందుంటారు. దానికి సార్ చాలా గొప్ప మనసు ఉంది. నాకు పర్సనల్గా కూడా.
పై మేము ఇరువురము ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చిరు సన్మానం చేయాలని చాలా రోజుల నుంచి మేడం గారు, పంచాయతీ కార్యదర్శి కొంతమంది చాలాసార్లు చెప్పినప్పటికీ మేము చాలాసార్లు చాలా రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటూనే వచ్చాము. ఎందుకంటే ఇది పదోన్నతి అనేది నిజంగా ఏదో రోజు వస్తుంది ఎవరికో ఒకరికి తప్పకుండా అని, ఎందుకు మేడం అని చెప్పి చెప్తూనే ఉన్నాం. కానీ మేడం గారు గట్టిగా పట్టుబట్టి తప్పకుండా మోహన్ రావు గారికి, మీకు అందరి పంచాయతీ కార్యదర్శుల సమక్షంలో చిరు సన్మానం చేయాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను ఇరవై రెండు సంవత్సరాలు టైపిస్ట్గా పనిచేశాను, మధ్యలో పిఏగా పనిచేశాను. లాస్ట్ టూ థౌజండ్ ఫోర్ వరకు నేను పిఏగా పనిచేశాను. నన్ను పిఏ సీను లేదంటే ఎండిఓ సీను అంటేనే తెలుస్తుంది, లేదా టైపిస్ట్ సీను అంతేనే తెలుస్తుంది. అంతేగాని శ్రీనివాస్ అంటే ఎండిఓ అంటే తెలియదు, అంతే లేదు. తర్వాత నాకు
ఈ మధ్యకాలంలో మళ్ళీ పక్క డిపార్ట్మెంట్ వాళ్ళని రావడానికి అవకాశం లేకుండా, అబ్జర్వ్ కావడానికి అవకాశం లేకుండా మన యూనియన్ నాయకులు కావచ్చు, పై స్థాయిలో ఉన్న వాళ్ళు ఏమైనా మన ఎంపీడీఓ గారు లాంటి వాళ్ళు యూనియన్లో ఉండి పోరాడి వాళ్ళని ఆపగలిగారు. ఆపగలిగిన క్రమంలో మళ్ళీ గ్రూప్ వన్ తీసుకొచ్చి డైరెక్ట్ ఎంపీడీఓస్ని పెట్టారు. ఎంఆర్ఓ పోస్ట్ డైరెక్ట్ లేదు, ఏ పోస్టు మండల లెవెల్లో డైరెక్ట్ లేదు, కానీ ఎంపీడీఓ మాత్రం డైరెక్ట్ పోస్టులు పెట్టారు. అందువల్ల కొంత ఇబ్బంది జరిగింది. సరే, కాలక్రమేణా దయచేసి మన ఎంపీడీఓ గారు లాంటి వాళ్ళు కొంతమంది యూనియన్లో ఉండి యాక్టివ్గా పోరాడారు కాబట్టి అది కూడా అవరోధం తొలగిపోయింది. ఇక నుంచి డైరెక్ట్ ఎంపీడీఓస్ లేరు, అందరూ ప్రమోట్ ఎంపీడీఓస్ కాబట్టి మీ అందరికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. బహుశా మీరు అందరూ ఎంపీడీఓగా రిటైర్ కావాలని కోరుకుంటున్నాను, అవుతారు కూడా. ఎందుకంటే
Thank you for watching Agni twenty four talks.